ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రియుడి మీద మోజుతో భర్తను చంపించేసింది భార్య. చెవిలో గడ్డి మందు పోసి ప్రియుడితో కలిసి భర్తను దారుణంగా హత్య చేయించింది. కరీంనగర్ జిల్లాలో దారుణం జరిగింది. ప్రియుడి కోసం భర్త హత్య. జిల్లా గ్రంథాలయంలో మృతుడు పనిచేస్తా ఉన్నాడు. కరీంనగర్ రైల్వేలో ఈ హంతకుడు పనిచేస్తున్నాడు. మద్యం సేవించాలని పిలిచి పక్కా ప్లాన్తో హత్య చేశారు. గడ్డి మందు చెవిలో పోసి దారుణంగా హతమార్చారు. కొడుకు ఫిర్యాదు చేయడంతో వాస్తవాలు బయటకు వచ్చాయి. ప్రియుడితో కలిసి హత్య చేయించినట్లు భార్య ఒప్పేసుకుంది. పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొస్తున్న దృశ్యాలు కూడా స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో మానవత్వపు విలువలు పూర్తిగా మంట కలిసిపోతున్నాయి. గత కొన్నాళ్లుగా మనం చూస్తున్నాం, భార్య చేతిలో భర్తలు హతమైపోతున్నారు. ప్రియుడు కోసం కట్టుకున్న భర్తలను దారుణంగా చంపేస్తున్నారు. మేఘాలయ హనీమూన్ కేసు తర్వాత ఇలాంటి ఘటనలు వరుసగా జరగటం తీవ్రంగా కలకలం రేపుతోంది. పెళ్లైన నెల రోజులు కూడా గడవకముందే భర్తలను చంపుతున్న భార్యలు, వయసొచ్చిన పిల్లలు ఇంట్లో ఉన్న ఇల్లీగల్ అఫైర్స్తో భర్తలను అడ్డు తొలగించుకుంటున్నటువంటి భార్యలు. ప్రతిరోజు ఇలాంటి ఘటన ఎక్కడో చోట జరుగుతూనే ఉంది. దేశం మొత్తం కూడా ఇదే విధంగా తయారైన పరిస్థితుంది. రీసెంట్గా కరీంనగర్లో ఈ ఘటన జరిగింది. కరీంనగర్ కిసాన్ నగర్కి చెందిన ఐలవేణి నలభై ఐదేళ్ల సంపత్ జిల్లా గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేస్తున్నాడు. అతనికి భార్య రమాదేవి, కుమారుడు భరత్ ఉన్నారు. ఇటీవల మద్యానికి బానిసైనటువంటి సంపత్ కుటుంబాన్ని పట్టించుకోకుండా భార్యను కొడుతూ ఉండేవాడు. ఎనిమిది నెలల క్రితం రమాదేవికి కరీంనగర్లో రైల్వే కూలీగా పనిచేస్తున్న కర్రె రాజయ్యతో ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర బంధానికి దారితీసింది. వీరి ఇల్లీగల్ అఫైర్కి భర్త అడ్డుగా ఉన్నాడని భావించి ఎలాగైనా అతని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. కర్రె రాజయ్య కొద్ది రోజులుగా సంపత్తో స్నేహం చేస్తా ఉన్నాడు. జూలై ఇరవై తొమ్మిదిన రాజయ్య తన స్నేహితుడు శ్రీనివాస్ ఇద్దరూ కలిసి సంపత్ని మద్యం సేవించడానికి బొమ్మకల్ రైల్వే ట్రాక్ వద్దకు తీసుకొచ్చారు. మద్యం సేవించిన సంపత్ మత్తులోకి జారుకున్నాడు. అప్పటికే ప్లాన్ వేసుకున్నాడు రాజయ్య. తన వెంట తెచ్చుకున్న గడ్డి మందు రాజయ్య చెవిలో పోశాడు. అతను మద్యమత్తులో ఇక నిద్రలోకి జారుకున్న సమయంలో గడ్డి మందు చెవిలో పోశాడు. ఆ గడ్డి మందు మెదడుకు చేరి చనిపోయాడు. ఏమీ తెలియనట్టు ఇంటికి చేరుకున్నాడు రాజయ్య, శ్రీనివాస్. తన భర్త కనిపించడం లేదని కొడుకుతో రమాదేవి చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసింది. ఏమీ తెలియనట్టు నాటకాలాడారు. ఆగస్టు రెండో తారీఖు బొమ్మకల్ రైల్వే ట్రాక్ వద్ద సంపత్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. రమాదేవి ఫోన్ పరిశీలించగా మొత్తం విషయం బయటపడింది. తానే రాజయ్యతో కలిసి ఈ హత్య చేయించినట్లు పోలీసుల ముందు ఒప్పుకుంది రమాదేవి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు రమాదేవి, రాజయ్య, శ్రీనివాస్ ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి స్టేషన్లోకి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
ఇంట్లో పిల్లలున్నా సరే క్షణిక సుఖానికి కట్టుకున్న భర్తను కడతేర్చినటువంటి రమాదేవిని కఠినంగా శిక్షించాలని బంధువులు, అక్కడ స్థానికులు పోలీసుల్ని కోరుతున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఒక ప్లాన్ ప్రకారం భర్తను అడ్డు తొలగించుకోవాలని రాజయ్యతో కలిసి కుట్ర పన్ని అతనికి మద్యం సేవించు, మద్యం సేవించిన తర్వాత మత్తులోకి వెళ్ళిపోతాడు, మత్తులోకి వెళ్ళిన తర్వాత ఈ గడ్డి మందు చెవిలో పోసేయి, అతన్ని లేపేసేయి. ఇది వాళ్ళు వేసుకున్నటువంటి ప్లాన్. ఎంత దారుణం చూడండి. గత కొన్ని రోజులుగా ఇలాంటి ఘటనలు చూస్తూ ఉన్నాం. ప్రియుడు మోజులో పడి క్షణిక సుఖాల కోసం ఇంత దారుణంగా భర్తల్ని చంపిస్తున్న ఘటనలు మనం చూస్తున్నాం. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మేఘాలయ హనీమూన్ మధుర దగ్గర నుంచి గద్వాల్లో జరిగినటువంటి హత్య దగ్గర నుంచి గద్వాల్లో తేజస్వరిని కూడా దారుణంగా చంపేశారు. ఆ తర్వాత జీడిమెట్లలో ఒక మైనర్ తల్లిని చంపేసింది. అంటే ఇంకొక మైనర్, ప్రియుడు కూడా మైనరే, మైనర్లు మైనర్లు పూర్తిగా ఇంట్లోంచి ఒకసారి బయటికి వెళ్ళిపోయింది, ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి తల్లినందుకు తల్లిని కూడా చంపేశారు. అంటే కుటుంబ విలువలు పూర్తిగా మృగ్యమైపోతున్నాయి. ఎక్కడా కూడా బంధాలు కనిపించట్లేదు. కుటుంబ విలువలకి పాతరేసి తమ సుఖాల కోసం కుటుంబ సభ్యుల్ని దారుణంగా కడతేరుస్తున్నటువంటి ఘటనలు కనిపిస్తున్నాయి. ఈ కేసులో కూడా అతను మద్యమత్తులోనే చనిపోయాడు అనుకున్నారు. తర్వాత కుమారుడికి అనుమానం వచ్చింది, చెవిలో ఏదో కనిపిస్తూ ఉంది. అతను ఒక్కసారిగా గతంలో కూడా మద్యం సేవించి ఇంటికి వచ్చేసేవాడు, ఎందుకు తండ్రికి ఈ విధంగా అయిందని చెప్పి అతనికి అనుమానం వచ్చింది. ఏదో జరుగుంటుందని అనుమానంతో పోలీసులు కంప్లైంట్ చేస్తే మొత్తం విచారణలో బయటకు వచ్చింది. ఫోన్లు పరిశీలించారు, ఏదో ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో చాట్ చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అన్నీ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బయటకు తీస్తే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. రాజయ్యతో కలిసి ఉండటం కోసం భర్త సంపత్తును దారుణంగా చంపించేసింది అనేది పోలీసులకు కూడా అర్థమైంది. సంపత్ దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. అంటే సంపత్ కూడా భార్యని ఇబ్బంది పెడుతున్న ఆ వర్షన్ ఆ విధంగా ఉంది. గత కొన్ని రోజులుగా తాగొస్తా ఉన్నాడు, కుటుంబ బాధ్యతలు పట్టించుకోవట్లేదు, ఇష్టం వచ్చినట్టుగా కొడతా ఉన్నాడని చెప్పి భార్య రమాదేవి చెప్తూ ఉంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తెలియదు. చాలా దారుణమైనటువంటి ఘటనలు, భర్తల్ని చంపించేస్తున్నారు. ఏమాత్రం కూడా ఇంకో ఆలోచన చేయట్లా. ఇప్పుడు ఇతన్ని చంపేస్తే మన పరిస్థితి ఏంటి? మనం పోలీస్ స్టేషన్కి పోవాల్సి వస్తుంది, మనం జైల్లో ఉండాల్సి వస్తుంది, సంవత్సరాలు సంవత్సరాలు జైల్లో మగ్గాల్సిన పరిస్థితి ఒక నేరం చేస్తే అని వాళ్ళు దాని గురించి ఏం పట్టించుకోవట్లా. ముందు చంపేసేయాలి, ముందు లేకుండా చేయాలి, మనం ప్రశాంతంగా ఉండాలి. ఈ రకమైన ఆలోచనలతో భర్తల్ని దారుణంగా చంపించేస్తున్నారు. ఇంకా ఎన్ని జరుగుతాయో కూడా అర్థం కావట్లా. దేశం మొత్తం కూడా ఇవే రకమైనటువంటి ఘటనలు. ప్రియుడితో మోజు పడక సుఖాల కోసం ఇంత దారుణంగా భర్తల్ని అడ్డు తొలగించుకుంటున్నారు. సో చూద్దాం నెక్స్ట్ ఏం కనిపిస్తున్నది. ఈ కేసులో అయితే చాలా దారుణంగా రమాదేవి తన భర్తను చంపించేసింది రాజీతో కలిసి. పోలీసులు ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు కూడా. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది.